తల్లి వార్షికోత్సవం సందర్భంగా ఘనంగా చండీ హోమం శిఖర కుంభాభిషేకం కుంకుమార్చనలు జరిగాయి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం సిహెచ్ కున్నేపల్లి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ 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 సత్యమ్మ తల్లి అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారికి శిఖర కుంభాభిషేకం గణపతి పూజ మండపారాధన గణపతి హోమం రుద్రహోమం చండీ హోమం అమ్మవారికి విశేష కుంకుమార్చన నిర్వహించారు సమతానంద దుర్గా మహాపీఠం ఉత్తర పీఠాధిపతులు హిందూ డిసిప్లినరీ కమిటీ ఇన్ఛార్జ్ శ్రీ శ్రవణ చైతన్యానంద చిన్న స్వామిజీ భక్తులకు అనుగ్రహ భాషణం చేస్తూ హిందూ సమాజం చైతన్యం చెందవలసిన అవసరం ఎంతైనా ఉందని దేశం కోసం ధర్మం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నారు ఇక్కడ గాలి నీరు అనుభవిస్తూ ఈ ధర్మానికి దేశానికి ద్రోహం చేసే దొంగలు ఎక్కువైపోయారన్నారు వారి యొక్క ఆకృత్యాలు ఆగడాలు అరికట్టాలంటే మనమంతా జాగ్రత్తతో ఉండాలని మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన ఆరాధ్య దైవం ఆదర్శ పురుషుడు అయోధ్య రాముడు మందిరం

अस्माक सह कुंबा क्षेम स्थर्य विजया अभया आयु आग्या ऐश्वर्या अभिवृद्धि चीज धर्म अर्थ

सौभाग्य आस्यता शत्रुबाधा विमोचन द्वारा सर्वजन मित्रत्व सिद्ध्यर्थम शरीरा संबंधित बाल्या यौवना कौमारा वार्धका कल्पिता पूर्व बहुत सवा समये माघमासा प्रयुक्ता भुन्य दिवसे कुटुंबाना संकल्पिता पूर्वका कैनपति प्रयुक्ता महालक्ष्मी महासरस्वती महाकाली ग्रामेश्वरी देवता मुद्दिस्या श्री सत्यम्मा देवता प्रीत्यर्थों संकल्पिता కుంభాభిషేక ప్రయుక్త సామూహిక విశేష కుంకుమ అర్చనంచ చండీ హోమ పూర్వక విశేష నవదుర్గ అష్టలక్ష్మి మండప ఆరాధన చండీ పారాయణ ఆరాధన హోమ సమయే అక్షతలు పట్టుకున్నాము అందరూ కూడా మీ మనస్సులో ఉన్న కోరిక తలుచుకోండి ఇట్లాంటి కార్యక్రమం ఈ ఈరోజు విశేషమైనటువంటి సామూహిక భక్తుల చేత శిఖర కుంభాభిషేకం ఎక్కడైతే మహిళల చేత కుంకుమార్చన జరిగిందో సౌభాగ్యాన్ని ఇస్తున్నావుడా కావున లోకమంతా సుభిక్షంగా ఉండాలి మహాసంకల్పాన్ని చేశారు అక్షతలు పట్టుకుని చేతిలో నీళ్లు పోసుకుని తావన పాకపోతే పుష్పం వేసుకుని నీళ్లు వదిలిపెట్టడానికి